మా ఇంటి గణనాథుడు విఘ్నేశ్వరుడు లంబోదరుడు ఏకదంతాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానబ్రాలు చెరుకుర సంబొన్నేటలాక్ష నగ్రసుతునకు పడుతరంబగ విందె చేసి ప్రార్థింతు మదిని. తొండమునేకదంతము దూరపు బజ్జయు వామహస్తము మెండుగు మురయ గజ్జలు మెల్లని చూపులు మందహాసమున కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల పార్వతీ తనియ ఓయి గణాధిప నీకు మృక్కిదను. తొలుతను విఘ్నమస్తమంచు ధూర్జట నందన నీకు మృక్కిదను. ఫలితము సేవయ్య నేను ప్రార్థన చేసేది ఏకదంత. నా వలపలి చేతి గంటమున వాక్కున నెప్పుడు బాయకుండు నా తలపుని నిన్ను వేడదను దైవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచిన హేరమ్ముని తలచిన నా విఘ్నములు తొలగించుటకును. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వినాయక చవితి నుంచే మన పండుగలన్నీ మొదలవుతాయండి. ముందు బంగారు కొండకి వినాయకుడికి మనం పూజ చేసుకున్న తర్వాతే మిగతా పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట, వచ్చేస్తాయి అన్నమాట. ఈ వినాయక చవితి పండుగ రోజు వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి.
అందరికీ నా నమస్తులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో, బిడ్డాపాపలతో చల్లగా వర్ధిల్లాలని ఆ గణనాథుని వేడుకుంటూ ప్రార్థిస్తున్నానండి. ఈ సంవత్సరం అంతా మనకి ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి అంతరాయం కలగకుండా మన ప మంచిగా మన పనులన్నీ ముందుకు సాగిపోవాలని, మనం అనుకున్నవన్నీ మంచిగా ఫలించాలని కోరుకుంటున్నానండి. ఇక చూశాను కదా, చింతపండు పులుసు అయితే ఉడికిపోయింది. అలాగే అన్నం పెట్టేశాను, ముద్దపప్పు పెట్టేశానండి. పాల తాలికలు, చింతపండు పులిహార తయారు చేస్తున్నాను అనమాట. మన ఇంటి చుట్టూ కొంచెం మహమ్మదీయులు ఉన్నారు, వాళ్ళకి పెట్టేసేస్తా. తొలి పండుగ కదా, అందరికీ మంచిగా ఉంటుంది కదా, అలా పెట్టుకుంటూ ఉంటాను నాకు తృప్తిగా. ఇక గణనాథుని తయారు చేశాను కదండి, చక్కగా చూసారా. ఇక ఆయనకి పూజలు, అన్ని సేవలు, ఉపచారాలు అన్నీ చేసుకుందామండి. ఇది కాటన్ చీర, క్రొత్త చీర ఈరోజు కట్టుకున్నానండి. పూజలకైనా చాగంటి వారు చెప్పారు కదా, మా పూజలకైనా వేటికైనా సరే పట్టు చీరలు అనేవి కట్టుకోకూడదు. ఎన్నో పట్టు పురుగులు పట్టు పట్టు పురుగులు మరణించిన తర్వాత ఆ పట్టు వస్త్రం అనేది తయారవుతుంది. ఆ పట్టు వస్త్రం మనం ధరించి పూజ చేసుకోవటానికి అర్హత అర్హులం కాదు అని చెప్పి చాగంటి వారి ప్రవచనాల్లో నేను విన్నానండి. అందుకోసం చెప్పేసి కాటన్ చీరలే ఇప్పుడు కట్టుకోవాలని నిర్ణయం చేసుకున్నాను అనమాట. పూజలప్పుడు ఆ విధంగా పూజలప్పుడైనా సరే, మనం బయట దేవాలయాలకు వెళ్ళినా సరే కట్టు ఇలానే మనం విన్న తర్వాత, మనం చూసిన తర్వాత, తెలుసుకున్న తర్వాత పాటించాలి కదండి. ఇక ఈ కాటన్ చీర కట్టుకున్నాను. తలలో మాత్రం నేను దువ్వెన పెట్టనండి. ఇక తల స్నానం చేసేసి కొంచెం అలా హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుంటాను అనమాట. తలలో దువ్వెన పెట్టను. నా పూజ అయిన నిమిత్తం కూడా అలాగే ఉండిపోతాను. నుదుటన కుంకుమతోటి విభూతితోటి ఉంటాను అనమాట. నా నాకు నా మనస్తృప్తిగా, నా సాటిస్ఫాక్షన్, నా యొక్క ప్రత్యేకత అనమాట అండి. అలాగే ఇక మనం పూజలోకి వెళ్ళిపోదాము. పదార్థాలు తయారు చేయడంలో నిమగ్నం అయిపోదాం. ఓకే, వచ్చేసేయండి మరి.
సహజంగా వినాయక చవితి రోజు ముసురు, దీపావళి ముసురు, దసరా ముసురు, సంక్రాంతి ముసురు, ఈ విధంగా మన పూర్వకాలం నుంచి వచ్చే ఆనవాయితీ అన్నమాట. ఇక వర్షం తెంపు లేదండి వినాయక చవితి పండుగ రోజు. ఒకటేమైనా పడుతూనే ఉన్నదన్నమాట వర్షం. బయటికి వెళ్ళి ఏదన్నా పూలు కానీ, పండ్లు కానీ, లేదా పత్రి కానీ తీసుకొచ్చుకోవటానికి కూడా మనకి టైం అనేది లేదు. వర్షంలో బయటికి వెళ్ళటానికి కూడా ఆస్కారం లేకుండా ఉన్నదన్నమాట. చూసారా ఎలా పడుతుందో, ధన ధన ధనమని వర్షం పడుతూనే ఉన్నదండి, తెంపు లేకుండా తెరపు లేకుండా. వినాయక చవితి పండుగ అంటేనే మనకు ఒక స్పెషల్ అనమాట అండి. ఎంతో సంతోషం. ఆ బంగారు కొండకు అనేక రకాల నైవేద్యాలు, ప్రసాదాలు తయారు చేసి పెట్టుకుందాం అనే ప్రేమ, భక్తి, పారవశ్యంతో ఉంటాం అనమాట అండి. నేనైతే పాల తాలికలు, కుడుములు, చింతపండు పులిహార, అలాగే బూరెలు తయారు చేసి ఉంచానండి. క్రితం రోజే బూరెలు చేశానన్నమాట, కొబ్బరి బూరెలు. ఇక ఇవి ప్రసాదాలుగా, నైవేద్యాలుగా పెట్టుకుందామని చెప్పేసి ప్రిపేర్లో ఉన్నానన్నమాట. ముందుగా బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. మన స్టోర్ బియ్యం ఉంటాయి కదా, ముందుగా కడిగి పెట్టేసుకుంటాం కదా, చక్కగా కడిగి నీడ పొట్టునైనా ఎండలోనైనా ఆరబెట్టేసుకొని పిండి పట్టించుకున్న పిండి అనమాట. లేదంటే మనం తడి పిండితోటైనా తయారు చేసుకోవచ్చండి. ఇక మనకి ఆ పిండి ఉన్నదనమాట, ఆ పిండితో తయారు చేస్తున్నాను. ఓ ప్రక్క అయితే చింతపండు పులుసు ఉడికిందండి. అలాగే ముద్దపప్పుకి పెట్టేశాను, రైస్కి ఏమో కుక్కర్ పెట్టేశాను. ఇక సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయండి. ఇక పని ఒక పని తర్వాత ఒక పని మనం త్వర త్వరగా తయారు చేసుకొని బంగారు కొండకి చక్కగా మనం నైవేద్యాలు నివేదించుకుంటాం కదా. ఇదిగోండి ఆర్గానిక్ బెల్లం అయితే కొట్టుకుంటున్నాను అనమాట చక్కగా పాల తాలికల్లోకి. ఇదిగోండి ఇంకా బెల్లం కరగబెట్టుకున్న తర్వాత ఈ పాలైతే పెట్టేసుకున్నాను అనమాట. పాలు కూడా ముందు కాగబెట్టి ఉంచుకోవాలండి పాల తాలికల్లోకి. ఈ మధ్య పాలు అనేవి త్వరగా ఇరిగిపోతున్నాయండి. అందుకోసం చెప్పేసి ముందు పాల తలికల్లోకి పాలు అనేవి కాగబెట్టే ఉంచుకుంటున్నాను. ఇక మొత్తం కూడా పిండిలో వడపోసేసుకొని బెల్లం అనేది అలాగే కొంచెం సాల్ట్ కలుపుకొని నెక్స్ట్ కొద్దిగా యాలకులు అలాగే కొంచెం పంచదార మిక్సీ పట్టుకున్నానండి. పాల తాలికలు అనేవి చాలా కష్టం, ఈ ప్రాసెస్ అనేది చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది అనుకుంటారు కానండి, చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి బియ్య పిండి మిక్సీ పట్టుకున్న పొడి వేసుకున్నాను, యాలకు పొడి, పంచదార పొడి, అలాగే బెల్లం కరగబెట్టుకున్న వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. ఇక కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా. ఇక పాలు పోసుకొని కలుపుకుంటే కుడుములకి ఉంటాయి, అలాగే పాల తాలికలు తయారు చేసుకోవచ్చు అనమాట. రెండు విధాలుగా తయారు చేసుకుంటున్నాను. ఇగోండి కాగబెట్టుకున్న పాలు, ఆ తాలికల్లో కూడా బెల్లం అనేది, కొంచెం ఉప్పు అనేది, అలాగే ఈ ఈ యాలక పొడి అనేది, పాలు అనేది కలుస్తాయి కాబట్టి ఈ మిశ్రమం అంతా కూడా ఎంతో రుచిగా కమ్మగా ఉంటాయి. మనం పాల తలికలు నవ్వులేటప్పుడు తినేటప్పుడు కూడా బాగుంటుందండి. ఈ మిశ్రమం అంతా మన గోధుమ పిండి చపాతీ పిండిలాగా మనం చక్రాల గిద్దల్లో పెట్టేసుకుని ఒత్తుకునే విధానంగా తయారు చేసుకుంటాం. వెనకటి రోజుల్లో పాల తాలికల మూకుడు ఉంటుందండి, మట్టి మూకుడు. అలా కాకుండా నాకైతే చక్రాల గిద్దలకి నేను ఏర్పాటు చేసుకున్నాను కదా హోల్ అనేది. ఇక ఇదిగోండి ఇదైతే ప్రక్కన కుడుములకు పెట్టుకున్నాను, ఇది పాల తలికలు పెట్టుకున్నాను. చిన్నది కొంచెమేమో గ్రేవీకి అనమాట, పాల తలికల్లో గ్రేవీకి చిక్కదనం కోసమని లాస్ట్కి కలుపుకుంటాం అనమాట అండి. ఇక మనం గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోదాం అనమాట. ఇక మొత్తం ప్రాసెస్ అంతా పాల తలికలు ముందు అయితే ఇత్తడి పాత్ర పెట్టుకున్నాను, పాలు పోసేసుకున్నాను, చక్రాల గిద్దల దగ్గర పెట్టేసేసుకున్నాను. ఒత్తుకోవాలి కదండి, ఇక త్వరగా అయిపోతుంది. ఒక ప్రక్కన పాల తలికలు అనేవి ముందు స్వీట్ ఐటెం తయారు చేస్తున్నాను అనమాట. స్వామివారికి బంగారు కొండ వేయించేసేసారనమాట మన ఇంట్లోకి. ఎంత చక్కగానో ఉన్నారు అభయహస్తంతో, ఎంత అందంగానో కూర్చున్నారనమాట. ఆసీనుల రెండు కాళ్ళు చక్కగా పెట్టుకొని ఎడం చెయ్యి తన కాలు మీద పెట్టేసుకొని కుడి చెయ్యి అభయహస్తం ఇస్తున్నట్లుగా దర్శనమిస్తున్నారనమాట మన వినాయకుడు బంగారు కొండ. వినాయక చవితి అంటేనే చిన్నపిల్లలప్పుడు పుస్తకాలన్నీ కొనుక్కొచ్చుకున్న తర్వాత వాటన్నిటికీ అట్టలు అవి వేసేసుకొని చక్కగా ముందుగానే ప్రిపేర్ తయారు చేసుకుంటాం. ఆ రోజు పసుపు బొట్లుతోటి చక్కగా స్వామివారి దగ్గర పెట్టేసుకొని ఇంకా మనం శ్లోకాలు చదువుకొని చక్కగా పూజలు అయితే చేసుకుంటాం కదండి. ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉంటుందో వినాయక చవితి పండుగ అంటేనే, ఎంత కోలాహలంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో. నాన్నగారు అయితే పుస్తకాలన్నిటికీ అట్టలు అవి వేసేసి చక్కగా రెడీ చేసి పెట్టేవాళ్ళు. ఆ వాటన్నిటిని పిన్నులు అవి కొట్టేసేసి ఇక వాటిని పుస్తకాలన్నీ కూడా వినాయకుడి స్వామి దగ్గర పెట్టుకునేవాళ్ళు అన్నమాట. నేను, మా చెల్లి, మా తమ్ముడు.
వాటన్నిటిని చక్కగా పూజ చేసుకునేవాళ్ళం అనమాట అండి. ఇక గ్యాస్ అది వెలిగించుకున్నాను. గ్యాస్ పొయ్యి కూడా చక్కగా పూజించుకున్నాను కదా. ఆ గ్యాస్ కౌంటర్ వద్ద పైన అమ్మవారికి దీపం వెలిగించుకున్నాను. గ్యాస్ కౌంటర్ అంతా ఎంతో చక్కగా అందంగా బాగున్నది కదా, నీట్గా. మన గ్యాస్ పొయ్యి అనేది, గ్యాస్ కౌంటర్ అనేది నీట్గా ఉంటే ఏ పదార్థాలు తయారు చేస్తున్నా మనకి చక్కగా చిరాకు లేకుండా మనస్ఫూర్తిగా భక్తితోటి ప్రేమతోటి తయారు చేసుకుంటామండి. ఇక చక్రాల గిద్దల్లో ఒత్తుతున్నాను అనమాట. పళ్ళు బిగించేసేసి, అంటే గట్టిగా ఉంటే పాల తాలికలు కొంచెం లోపల మెత్తదనం కాకుండా చక్కగా ఉడుకుతాయి అన్నమాట అండి. చీలికలు చీలికలుగా పడిపోకుండా తునిగిపోకుండా ఉంటాయి అని చెప్పేసి పళ్ళ బిగించి ఒత్తుతున్నానండి. ఇదిగోండి ఇక సగం ఉడికిందనమాట. ఇక పాల తలకల్లోకి ఈ పంచదార కొంచెం పొడి ఉంచుకున్నాను కదా, ఆ పొడిని కూడా వేసేస్తున్నాను అనమాట, యాలకు పొడి అనేది. ఇక పాల తలకలు రెడీ అయిపోతున్నాయండి. నెక్స్ట్ చింతపండు కూడా గుజ్జు ఉడికింది కదా, ఇంకా దాన్ని కూడా చక్కగా పిండుకొని పీస్ అంతా పిండేసేసుకొని చక్కగా మనం పులిహోర రెడీ తయారు చేసుకోవచ్చు. అన్నం కూడా ఉడికిపోయింది కదా. పాల తాలికలన్నా అలాగే ఇక మనకి ట్రెడిషనల్ ఫుడ్స్ అంటే ఎంతో ప్రాణం, ఎంతో ఇష్టం కదండి. అమ్మమ్మ దగ్గర నుంచి, అమ్మ దగ్గర నుంచి, ఫస్ట్ నుంచి మన ఇంట్లో పూర్వం నుంచి కూడా పండుగలకి ఇవే తయారు చేస్తూ ఉంటారు కదా. ఇక అవ అలాగే అలవాటు అనమాట నాకు, అవే తయారు చేస్తూ ఉంటా. పిల్లలకి మా వారికి కూడా అలాగే ఇష్టం అండి. ఇక రామయ్య తండ్రి వచ్చిందండి ఈ వినాయక చవితికి. వినాయకుడు అంటే తనకి చాలా ఇష్టం అనమాట, తమ్ముడులా భావిస్తుంది. మన ఇంటి దగ్గర ధూళిపాళ సీతారామ శాస్త్రి గారి దేవాలయం ఉన్నది కదా, ఆంజనేయ స్వామి దేవాలయం, అక్కడ ముందు వినాయకుడు స్వామి కొలువై ఉంటాడనమాట. ఎంత దివ్య మనోహరంగా ఉంటాడో, ముగ్ధ మనోహరంగా. బంగారు కొండ, ఆ బంగారు కొండకి రాఖీ కట్టుకుంటుందన్నమాట అండి వినాయక చవితికి. ఆ వినాయకుడు అంటే తమ్ముడుగా భావించి చిన్నపిల్లల దగ్గర నుంచి చక్కగా వచ్చేసి ప్రతి సంవత్సరం వెళ్ళి రాఖీ కట్టుకుంటుంది అనమాట. ఇద్దరు లేస్తే అక్కడికే వెళ్ళి గుంజిళ్ళు తీసుకొను, అలాగే ప్రదక్షిణలు చేసుకుని వినాయకుడి పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారనమాట. ఇదిగోండి పాల తలికలకి ఉడికిపోతుందన్నమాట. ఇక రామయ్య తండ్రి అయితే స్వామివారిని చక్కగా అలంకరించిందండి. మన ఇంట్లో పూసిన పూలతోటే ఈ విధంగా అలంకరించిందనమాట. వినాయకుడి స్వామి చూసారా ఎంత చక్కగా ఉన్నారో, కొలువై చక్కగా కూర్చున్నారు సింహాసనం మీద. చిన్ని కొబ్బరికాయ ఉన్నదనమాట. ఆ కొబ్బరికాయకి పూజ చేసి అక్కడ పెట్టేసింది అనమాట గెరికతోటి. ఎలా ఉన్నారో స్వామివారు. ఇక అన్నం పాల తలకలు అయిపోయిందండి, ప్రక్కన పెట్టేసుకున్నాను. ఇక పులిహార అయితే కలుపుదామని చెప్పేసి చింతపండు పులిహార ఈ విధంగా అన్నం అయితే పెట్టేసుకుంటున్నాను, చల్లార్చుకుంటున్నాను. ఇక నెక్స్ట్ కుడుములకు కూడా ప్రిపేర్ తయారు చేసుకోవాలి కదా. ఇదిగోండి పిండి అట్టి పెట్టుకున్నాను కదా, కొంచెం అయితే చిన్న చిన్నవి కూడాను తయారు చేస్తున్నాను అనమాట. చిన్న చిన్ని ఉండ్రాళ్ళులాగా. అలాగే ఇడ్లీ పాత్రలో పెట్టేస్తానమాట కుడుములు అనేవి. కొంచెం నెయ్యి రాసుకొని ఆ ప్లేట్స్కి ఇక మనం ఒత్తుకోవటమేనండి. చిన్న చిన్నగా ఒత్తేసుకుంటే మన కుడుములు రెడీ అయిపోతాయి అనమాట. ఒక ఏడు నిమిషాలు విజిల్ లేకుండా కుక్కర్లో పెట్టేసేసుకుంటే అంతేనండి, చాలా ఈజీ అనమాట. కుడుములు కూడాను ప్రక్కన నేను పెట్టేసుకున్నాను కదా, కుడుములు, పాల తలకలు, చింతపండు పులిహార, దద్దోజనము, అలాగే బూరెలు, ఐదు పదార్థాలు భగవంతుడికి నైవేద్యం అనమాట. ఈ పూర్ణాలంటే, గారెలంటే ఇవి కూడా చేయొచ్చండి. ఇక నాకు ఓపిక లేదు, ఇంతవరకు చేసేసాను అనమాట. కుడుములనే కంపల్సరీ వినాయకుడికి ప్ర ప్రత్యేకంగా ఆ బంగారు కొండకి చక్కగా కుడుములు, ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం. మెయిన్ ఆ పదార్థం అనేది మనం ప్రసాదం నైవేద్యంగా పెట్టుకుంటాము. ఇదిగోండి ప్లేట్స్ అన్నిటికీ కూడాను ఇక కుడుములు అలా ఒత్తేసేసుకొని కుక్కర్లో పెట్టుకోవటమేనండి, చాలా ఈజీగా అనమాట. ఇంకా వాటిని మిగతా వాటిని ఉండ్రాళ్ళని వాటిల్లో పెట్టేసేసి ఇక ప్లేట్లో పెట్టేసి పెట్టుకోవటమే. ఒక పని తర్వాత ఒక పని మనం ఆడవాళ్ళం ఈజీగా తయారు చేసుకునే సౌలభ్యంగా ఉంటే మనకి కూడా అనుకూలంగా ఉంటుంది కదండి. పని కూడా త్వరగా అయిపోతుంది అనమాట. ఆ పూజకి రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి పాల తలకలు ఇంకా చివరి స్టేజీకి వచ్చేసింది. ఆ కొంచెం పిండి అట్టి పెట్టుకున్నాను కదా, కొంచెం పాలు పోసుకొని అయినా వాటర్ పోసుకొని అయినా సరే పెట్టుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం కూడా ఉడకబెట్టేసుకున్నాను కదా, ఇదిగోండి ఇంకా సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం కూడా ఉంటే బాగుంటుందండి, చిక్కదనంగా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఇక పాలతోటి కలుపుకున్నాను కదా కొంచెం పిండిని, ఆ పిండి కూడా మిశ్రమాన్ని కూడా దీంట్లో పోసేసుకుంటే ఇక చిక్కదనం గ్రేవీగా తయారైపోతుంది. తాలికలు అనేవి చక్కగా తునగకుండా ఇరిగిపోకుండా అలా ముక్కలు కాకుండా ఉంటే బాగుంటుందండి. ఇదిగోండి ఇక ఇది కూడా కొంచెం దాంట్లో పెట్టేసి కొంచెం దులిపి పెట్టే దాంట్లో పోసుకున్నాం అనుకోండి పాల తాలికల్లో బాగుంటుందని చెప్పేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి మన ఆడవాళ్ళమంతా చాలా తెలివితేటలు ఉపయోగిస్తాం కదండి. ఇదిగోండి చూసారా, ఇంకా రెడీ అయిపోయాయి పాల తలకలు. కొంచెం అలా ఉంచితే చిక్కదనం అనేది ఆ వేడికి తయారవుతుందనమాట. ఇక పాల తలకలైనా పొంగలైనా పాయసమైనా ఈ పాత్రలోనే తయారు చేసుకుంటూ ఉంటానండి. చక్కగా చూసారా రెడీ అయిపోయింది పాల తలకలు అనేవి. ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది. పాల తలకలు కాంబినేషన్ ముద్దపప్పు నెయ్యేనండి. ఇక భగవంతుడికి నైవేద్యంగా చక్కగా ఆరగిస్తారనమాట. కైలాసం నుంచి మన కోసం దిగొచ్చారు కదా బంగారు కొండ బుజ్జినైన వరాలశంలు కుప్పశాలు కన్ బంగారు కొండ. ఇదిగోండి చిన్న కుక్కర్లో పప్పు కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఎనిపేసుకుంటే ఇంకా పప్పు రెడీ అయిపోతుంది. ఇక ఇక తాలింపు పెట్టుకుంటున్నానండి మనం పులిహోర కోసం అని చెప్పేసి. ప్రక్కన రైసు ప్రక్కన ఇది పెట్టుకున్నాం కదా, కుడుములు పెట్టుకున్నాం కదా కుక్కర్లో. ఇక ప్రక్కన కుడుములు అవుతూ ఉన్నాయి. ఇక పులిహోరకి మనం ప్రిపేరు తయారు చేసుకుంటున్నాం. తాలింపు ఎక్కువే వేస్తానండి, పుల పల్లీలు వేస్తున్నాను ఎక్కువగా. మామిడికాయ పులిహోర అయినా, అలాగే చింతపండు పులిహోర అయినా, అలాగే నిమ్మపండు పులిహోర అయినా సరే తాలింపే హైలైట్ అండి. తాలింపు తర్వాతే ఏదైనా సరే పులిహోర అంటే తాలింపుతోటే తయారు చేసుకోవచ్చు. తాలింపు గింజలు అవి ఎక్కువ వేస్తూ ఉంటాను, ఎక్కువగా ఇష్టం అన్నమాట. ఇక తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. గుమగుమలాడాల్సిందేను, నాలుగు వీధులు వెళ్ళాల్సిందేనండి ఈ స్మెల్, ఈ సువాసన అనేది తాలింపుకి. మనకంత పులిహోరకి ఎక్కువ చేస్తున్నా కదా, మన ఇంటి ప్రక్కల వాళ్ళకి ముస్లిమ్స్ ఉన్నారండి, వాళ్ళకి పెట్టేసేస్తా. నాలుగిళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకోరు కదా పండుగ అనేది, అందుకోసమని వాళ్ళకి పెట్టేస్తే మంచిదని వాళ్ళకి పెట్టేస్తాను పులిహోర, పాల తాలికలు. ఇక తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఇక చింతపండు పులుసు ప్రక్కన రెడీగా పెట్టేసుకున్నాను కదండి. కరివేపాకు మన ఇంట్లో మొక్కలు ఉన్నాయి కదా, కరివేపాకు మొక్కలు చూసారా చక్కగా. కరివేపాకు కూడా ఎక్కువ ఇష్టం అండి, బాగా దూసి వేస్తానన్నమాట. దే కూరలైనా సరే వేటిల్లోనైనా సరే, మరి తాలింపులోకి మరీ ఎక్కువగా వేస్తానన్నమాట. మంచి సువాసన వస్తుంది కరివేపాకు అనేది, మంచి గా ఉన్నది. చూసారా పచ్చగా నవనవలాడుతూ పెద్ద పెద్ద రెమ్మలతోటి. ఇక కరివేపాకు వేసుకున్న తర్వాత తాలింపు రెడీ అయిపోయింది. ఈ పులుసులో వేసుకుంటానండి నేను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగా ఇంగు కూడా వేస్తున్నానండి ఈసారి. ఇక మనం తాలింపు చేసే విధానం మీ అందరికీ తెలుసులేండి, పులిహోర తాలింపు పెట్టే విధానం. పని త్వర త్వరగా మనం తయారైపోతే స్వామి దగ్గర కూర్చొని మనం కథ చదువుకోవాలి. స్వామివారిని ఆవాహనం చేసుకుని ఆ పుస్తకం ఉంటుంది కదా, వినాయక చవితి పుస్తకం, ఆ పుస్తకం అంతా మనం చదువుకోవాలి. ఇల్లంతా ప్రసాదాలు నైవేద్యాలతోటి గుమగుమలేనండి భగవంతుడికి. ఇదిగోండి ఇంగు కూడా వేస్తున్నాను అనమాట కొంచెం. ఇంగు కూడా వేసుకుంటే టెంపుల్లో పులిహోరలాగా ఉంటుందన్నమాట. మంచిగా దేవాలయంలో పులిహోర ఎలా తయారు చేసి ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట మన ఇంట్లో తయారు చేసుకున్న పులిహోర కూడా. ఇక నేనైతే ఈ చింతపండు పులిహోర చింతపండులు వేసేస్తాను అనమాట. ఈ టేస్ట్ వేరండి, డైరెక్ట్గా రైస్లో వేయకుండా ఇలా ఇక ఇప్పుడు ఈ ప్రాసెస్ కలుపుకుంటే మనకు కమ్మగా బాగుంటుందన్నమాట. ముందు రైస్ అంతా చల్లారిపోతుంది కదా. ఇక మనం ఆల్రెడీ చింతపండులోనే పచ్చిమిరపకాయలు కళ్ళుప్పు వేసేసుకుని ఉడకబెట్టుకుంటాం కదా. ఇక మనం కలుపుకుందాం పులిహోర అనేది. ఇదిగోండి చక్కగా కొంచెం వేరుశనగ నూనె అలా మనం చల్లుకొని ముందు అన్నాన్నంతా అప్లై చేసుకుంటాం కదా. మీ అందరికీ తెలుసులేండి పులిహోర అనేది కలిపే విధానం. ఇక మొత్తం కూడా అలా వేడి వేడి మీదగానే కలిపేసుకుంటే రుచిగా కమ్మగా త్వరగా పులుపు అనేది లాగేసేసుకుంటుందండి.
ఈ పచ్చిమిరపకాయలు అనేవి ప్రక్కన పెట్టేసుకుంటానండి. ఉడకబెట్టుకున్నవి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అవి కలిస్తే మొత్తం కూడా చితుకు చితుకు అయిపోతాయి. అందుకోసం చెప్పేసి ఈ ప్రక్కన పెట్టేసుకొని మిగతావి కలుపుకుంటాం. ఇక మనకు మిగిలినా సరే మిగతా తర్వాత అయినా తయారు చేసుకోవచ్చండి చింతపండు పులిహార అనేది. పిండి వంటలు తయారు చేయాలన్నా, అలాగే భగవంతుడికి ఈ విధంగా నైవేద్యాలు, ప్రసాదాలు తయారు చేయాలన్నా సరే మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టం కదండి. మీరు కూడా అంతే కదండి. ఈ పండుగ రోజు అంటే మనకెంతో హడావుడి, ఎంతో సంతోషంగా ఉంటుంది. పండుగ అంటేనే మనకెంతో ఆనందం కదా. పైపెచ్చు వినాయక చవితి, వినాయకుడు మన ఇంట్లోకి వచ్చేసేసాడనమాట. ఆ బొజ్జనైన బంగారు కొండకి మనం ఎన్నో విధాలుగా సేవ చేసుకుని, పూజలు చేసుకుని, అర్చన చేసుకుని, శ్లోకాలతోటి, గుంజిళ్ళతోటి ఆయన ఎంతో ఆనందింపజేసుకొని చక్కగా మనం విందు ఏర్పాట్లన్నీ తయారు చేసుకొని ఆయనకి పెట్టేసుకున్న తర్వాత ఇక ఎంతో సంతోషిస్తాడనమాట బంగారు కొండ. ముందు అంతవరకు వేసుకున్నానండి చక్కగా. ఇక అంతవరకు ముందు కలుపుకుంటున్నాను అనమాట. నాకు, మా పాప వాళ్ళకి, అలాగే మా వారికి చాలా ఇష్టం అండి చింతపండు పులిహోర అంటే. మీకు ఇష్టమేనండి? మ్యాంగోనైనా, అలాగే లెమన్ అయినా, అలాగే ఈ చింతపండు అయినా చాలా ఇష్టం. పులిహోర అంటేనే స్పెషల్ అనమాట అండి. ఇక మన చేతులతో మనం తయారు చేస్తే ఇంకా అది ఎంతో రుచిగా, కమ్మగా, అమృతంగా ఉంటుందన్నమాట. మిగతాది మిగిలిందండి ఒకరోజు తయారు చేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసి ఊరక అలా తిప్పేస్తానన్నమాట. ఇక అవి నలగకుండా అలాగే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది చక్కగా. చూసారా, గుమగుమలాడిపోతుంది. స్వామివారు చక్కగా ఆరగిస్తారు భక్తితో, ప్రేమతోటి చక్కగా. ఇక మనం పాల తలకల్లోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుతున్నానండి. కొంచెం కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఇంకా అన్ని రకరకాలవన్నీ వేసేసాను అనమాట. అవన్నీ వేసి వేయించుతున్నాను నేతిలో. ఇక పాల తలకల్లో వేసేసుకున్నాను. ఇక చక్కగా నైవేద్యాలన్నీ కూడాను ఇలా బాషపట్లు వేసేసుకొని అన్నీ కూడా బౌల్స్లో సర్దుతున్నానండి. ఇక రాగి బౌల్స్ ఉన్నాయన్నమాట. ఆ రాగి బౌల్స్లో ఒకటి వెండి గిన్నెలోనేమో ముందు స్వీటు పెట్టేస్తున్నా, పాల తలకలు పెట్టేసి ముద్దపప్పు నెయ్యి వేసేసుకుంటున్నానండి. మిగతా నాలుగు బౌల్స్లో ఒకటి దద్దోజనము, అలాగే కొంచెం నా ఐదు బూరెలు, ఏదైనా సరే ఐదు కానీ పదకొండు కానీ అలా పెట్టేసుకుంటాను నైవేద్యాలుగా. ఇక తర్వాత కొంచెం ఐదు చేసా కదా, అవి కూడా కుడుములు కూడా ఐదు అలా పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి పాల తలకలు చక్కగా నెయ్యి ముద్దపప్పుతోటి. నెక్స్ట్ ఐదు కుడుములు, ఐదు ఉండ్రాళ్ళు పెట్టుకుంటున్నాను. ఇక ఈ ట్రేలో అలా పెట్టేసుకుంటే స్వామివారి ముందు బాగుంటుంది కదా. ఇదిగోండి దద్దోజనం రెడీ అయిపోయింది చక్కగా. అలాగే చింతపండు పులిహార పెట్టేస్తున్నాను.
స్వామివారికి నైవేద్యాలు ప్రసాదాలన్నీ ఎంతో ఎంతో ఇష్టం కదా, ఎంతో ప్రాణం, ఎంతో స్వామివారు చక్కగా ఆనందిస్తూ తినేస్తారనమాట. చూసారా, బూరెలు తయారు చేశాను కదా, ఒక ఐదు బూరెలు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇక ఈ ట్రే భగవంతుడి ముందు పెట్టేస్తా. మన బుజ్జినైన బుజ్జి కొండకు వచ్చేసారు కదా, మన ఇంట్లో కొలువై కూర్చున్నారు కదా, ఆ స్వామివారికి చక్కగా ఈ నైవేద్యాలు ప్రసాదాలన్నీ పెట్టేసుకుంటే చక్కగా ఆరగిస్తారు, చక్కగా మనల్ని అందరినీ దీవిస్తారు. ఇక మా వారు నేను కూర్చున్నామండి. రామయ్య తండ్రి వీడియో తీస్తుందనమాట. ఇక ఆ శ్లోకాలన్నీ పఠించిన తర్వాత ఆ పుస్తకం అనేది ఉంటుంది కదా, ఆ పుస్తకం అంతా చదువుకొని స్వామివారిని ఆవాహనం చేసుకోవటం ఇవన్నీ ఉంటాయి కదా, అదంతా తయారు చేసుకున్నాం అనమాట. ఇదిగోండి పత్రి అయితే ఈ మాత్రం ఉన్నదనమాట. మన ఇంట్లోనే పత్రి ఎక్కువగా ఉంటుందండి. ఇక ఆ మొక్క ఈ మొక్క ఆకు ఈ ఆకు ప్రతిదీ కూడా ఇరవై ఒక్క పత్రాలతోటి ఇరవై ఒక్క దళాలు ఇరవై ఒక్క ఆకులు చాలన్నమాట. ఇంకా వర్షం పడుతుంది కదండి, బాగా వర్షం పడుతుంది కదా, ఇక అందుకోసం చెప్పేసి ఉన్న పత్రి భగవంతుడికి కొండంత పత్రి పెట్టలేం కదా, ఆ ఉన్న పత్రితోటి మా పూజ అయితే వినాయక చవితి పండుగ రోజు చేసుకున్నామండి. భగవంతుని ఎంతో భక్తి శ్రద్ధలతోటి భక్తి పారవశ్యంతో ప్రపత్తులతోటి చక్కగా పూజ అయితే చేసుకున్నారు రామయ్య తండ్రి మా వారు నేను. ఇక హారతిస్తున్నాను అనమాట. భగవంతుడి పూజ నిమిత్తం హారతిస్తే భగవంతుడికి ఆ ఫలం అనేది లభిస్తుందన్నమాట. రామయ్య తండ్రి కానీ గాయత్రి కానీ చక్కగా కర్పూర నీరాజనాలు పలుకుతారండి, చక్కగా పాడతారనమాట పాటలు అనేవి. స్వామివారికి చక్కగా పాట పాడిందనమాట. ఇక ఈ వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వినాయక చవితి పండుగను ఈ విధంగా జరుపుకున్నామండి, ఈ విధంగా చేసుకున్నాం అనమాట భగవంతుడికి. ఈ భూమండలంలో ప్రపంచ దేశాలలో మన భారతీయులు ఎక్కడున్నా సరే వినాయక చవితి పండుగను చక్కగా చేసుకుంటారు. ఆ బంగారు కొండకి ఎంతో వినయంగా భక్తి శ్రద్ధలతోటి పూజ అయితే చేసుకుంటారు. నైవేద్యాలు వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా ఆ భగవంతుడిని ఆరాధిస్తారు, పూజిస్తారనమాట. ఇక స్వామివారి హారతి తీసుకోండి చక్కగా. ఇక హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి వింజామర సేవ కొంచెం చెమట బిందువులుగా వస్తుందటండి. కొంచెం ఆ నెమలి పింఛంతో కొంచెం స్వామివారికి అలా విసురుతాం అనమాట అండి. వింజామర సేవ అనమాట స్వామివారికి మనకు అలా సేవ చేసుకుంటాం. ఇక బంగారు కొండ చూసారా ఎంత చక్కగా ఉన్నారు. ఇక అన్నీ ఆరగి ఆరగించండి స్వామి, మమ్మల్ని అందరినీ దీవించండి బంగారు కొండ.
వినాయక, లంబోదర, ఏకదంతాయ, బుజ్జినైన, బొజ్జనైన, వరాల స్వాములు, కుప్పాస్వాములు, కన్నస్వాములు, బంగారు కొండలు అన్నీ చక్కగా ఈ నైవేద్యాలన్నీ ఆరగించండి, మీ అమ్మ నాన్నకి చెప్పండి సరేనా అని చెప్పేసి నమస్కరించుకున్నాం. దోసపండు కూడా స్వామివారికి ఎంతో ఇష్టం అనమాట అండి. ఇక చూశారు కదా దేవుడు ఎంత దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారో, దేవుడి ఎరమరంత ఎంత కళకళలాడుతున్నదో. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. మరలా రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. నమస్కారం అండి.